మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, ఫిబ్రవరి 7, 2025. ఈనాటి ధ్యానాంశం: మనకు కావలసిన వాటిని సమకూర్చే గొప్ప దేవుడు. మనకు కావలసిన వాటిని సమకూర్చే గొప్ప దేవుడు. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 146 1 నుండి 10 వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. నేను చాలా చిన్నపిల్లగా ఉన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. ఆమె అకస్మాత్తుగా చనిపోయినందున ఏమి జరిగిందో, ఎందుకలా జరిగిందో నేను, నా కుటుంబం అర్థం చేసుకోలేకపోయాం. ఓ నాన్నగారు ఒక దైవ సేవకుడు. ఆయన తన జీవితమంతా సంఘాలను నడిపిస్తూ దేవుని సేవ చేశారు. అయితే మా తల్లి యొక్క భక్తి మరియు ఆమె ప్రార్థనలు మా కుటుంబమంతటినీ ఐక్యంగానూ, సంతోషంగానూ నిలబెడుతున్నాయని నేను నమ్ముతున్నాను. ఆమె మమ్మును ప్రతి ఉదయం చాలా పెందలకడనే ఉదయకాలపు ప్రార్థనకు లేపేది. మా కుటుంబమంతా కలిసి పాటలు పాడేవారం, ప్రార్థన చేసేవారం, బైబిల్ చదివేవారం. మా అమ్మ చనిపోయినప్పుడు ఆమె లేకుండా మేమెలా కొనసాగగలం అని మేమందరం దిగులు పడ్డాం. ఏదేమైనా గాని ఉదయకాలమే లేచి ప్రార్థన చేసే మా అమ్మ నేర్పిన అలవాటును మేము కొనసాగించాం. మేము మా కుటుంబానికి సమాధానం మరియు ఆదరణ కోసం ప్రార్థన చేశాం. మా స్నేహితులు, బంధువులు కూడా మా కోసం ప్రార్థన చేశారు. అట్టి విపత్కర సమయంలో నేను నిజంగానే దేవుని ఆదరణను నా హృదయంలో అనుభవించడం గుర్తించి ఆశ్చర్యపోయాను. మా కోసం అనేకులు ప్రార్థన చేస్తున్నారని మాకు బాగా అర్థమైంది. మనకు ఆదరణ, ఓదార్పు అవసరమైనప్పుడు దేవుడు దానిని మనకు అనుగ్రహిస్తాడని ఆ అనుభవం నాకు నేర్పింది. నిజంగా దేవుడు మన అవసరాలన్నిటినీ ఎరిగి వాటిని మనకు సమకూర్చే గొప్ప తండ్రి.
నేటి ధ్యానం: క్లిష్ట సమయాల్లో ఏ విశ్వాసపు అలవాట్లు నన్ను బలపరిచి నిలబెడతాయి? ప్రార్థన. ప్రియదేవా, నీవు మా కోసం సమకూర్చుతున్న వాటన్నిటిని బట్టి వందనాలు. మేము దుఃఖములో ఉన్నప్పుడు మమ్మను ఓదార్చుము. ఆదరణ అవసరమయ్యున్న వారి కోసం ప్రార్థన చేయునట్లును, వారికి సహాయం చేయునట్లును మమ్మును నడిపించుము. ఆమేన్. ప్రార్థనాంశం: తల్లి లేక తండ్రిని కోల్పోయి దుఃఖిస్తున్న పిల్లలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు రూత్ హారూన్, పంజాబ్, పాకిస్తాన్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.